Hi guys, welcome back to our channel Mounika Bangalore. ఈ వీడియో గురు పౌర్ణమి రోజు మార్నింగ్ అయితే ఫ్లవర్స్ తీసుకొచ్చుకోవడానికి అయితే హస్బెండ్తో కలిసి అయితే బయటికి వెళ్ళాను. మార్నింగ్ అయితే చాలా వెదర్ కూల్గా ఉంది. ఈరోజు చాలా ఫ్రెష్గా వస్తాయి కదా ఫ్లవర్స్ పండుగ అనేసి, అందుకనేసి అయితే మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చుకుందామని బయటికి వెళ్ళాను. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, చామంతులు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. బెంగళూరులో అయితే ఫ్లవర్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ ఏ ఫ్లవర్ కావాలంటే అది దొరుకుద్ది. ఇక్కడైతే గులాబీలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వర్షం పడింది అనేసి ఎక్కువగా ఫ్లవర్స్ రాలేదని చెప్పింది ఆంటీ. సో అన్ని ఫ్లవర్స్ బాగున్నాయి. నేను గులాబీలు ఎక్కువగా తీసుకున్నాను. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. Yellow, pink, orange, different colours ఉంటాయి. చామంతుల్లో కూడా అన్ని వెరైటీస్ దొరుకుతాయి ఇక్కడ. మల్లెపూ వచ్చి మూర 40 రూపీస్. ఇంటికి వచ్చి అయితే ఫ్రెష్ అప్ అయ్యి అయితే ఇంకా గ్యాస్ నైట్ క్లీన్ చేసుకున్నాం కదా, ఇంకా అన్నీ ప్రాపర్గా పెట్టుకుంటా ఉన్నాను. స్వీట్స్ పిల్లలకి టిఫిన్, మిల్క్ అన్నీ ఇవ్వాలనేసి అయితే ఇంకా ఫస్ట్ అన్నీ ప్రాపర్గా పెట్టుకొని అన్నిటికీ రెడీ చేసుకుంటా ఉన్నాను. పాల ప్యాకెట్ వచ్చింది మార్నింగే. మేము కంట్రీ డిలైట్ పాలు యూజ్ చేస్తాము. లీటర్ వచ్చేసి 110 రూపీస్ పడిద్ది, కానీ బాగుంటాయి మిల్క్. ఇంకా సమ్ టైమ్స్ అయితే కొంచెం బాగోవు, అందుకే ఇంకా అప్పుడు వేరే పాల ప్యాకెట్ తీసుకొచ్చుకుంటాము. ఇక్కడ రవ్వకైతే నేను బౌల్లో వేసుకున్నాను ఎంత క్వాంటిటీ కావాలో. One side milk, one side అయితే ఇంకా రెడీ చేసుకోవడానికి స్వీట్ గీ వేసాను. బాగుంటుంది గీ మా ఇంట్లోది. ఇక్కడ గీ అంటే నేను ఎక్కువగా యూస్ చేయను, ఎక్కువగా కౌ గీ దొరుకుద్ది. నాకు బఫెల్లో గీ అంటే ఇష్టము, అందుకనేసి అయితే నేను ఎక్కువగా ఊరు నుండే తీసుకొచ్చుకుంటాను. మా ఇంట్లో అమ్మ చేస్తుంది, ఇంకా అదే ఫ్రెష్గా ఉంటుందని అయితే తీసుకొచ్చుకున్నాను. మంచిగా నెయ్యిలో వెంపి అయితే పక్కకు తీసుకొని వాటర్ యాడ్ చేస్తాను. ఇంకా పైన కూడా మిల్క్ వేస్తాను, చాలా బాగుంటుంది స్వీట్. ఎక్కువగా కలర్స్ ఏమి యాడ్ చేయను, ఎప్పుడు న్యాచురల్గా ఉండాలి కదా, కలర్స్ ఎందుకు పిల్లలకి మంచిది కాదనేసి అయితే నేను యాడ్ చేయను. ఎందులో యాడ్ చేయను, ఏ స్వీట్ చేసినా కూడా ఎక్కువగా కలర్స్ అయితే యాడ్ చేయను. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాను, అంతే మించి ఇంకా ఏ కలర్ అయితే యూస్ చేయను. ఇంకా షుగర్ కూడా యాడ్ చేశాను, ఇంకా ఇందులో షుగరే వేస్తాను. ఇంకా రెడీ అయిపోయింది ఒక పాయసం అయితే. పిల్లలకైతే ఇడ్లీ కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. చట్నీ వాళ్ళు ఇంకా నా పూజ అయిపోయే వరకు అయితే వెయిట్ చేయరు కదా, సో వాళ్ళకి ముందే రెడీ చేసి పెడితే నేను ఈజీగా పూజ చేసుకోవచ్చు, ఏ టెన్షన్ లేకుండా. ఇంకా ఇక్కడైతే బెల్లం కూడా నేను నాకు టైం ఉన్నప్పుడే తురిమేసుకొని బాక్స్కి వేసుకుంటాను. ఇట్లా ప్రసాదాలకు కావాల్సినవి సపరేట్గా పెట్టుకుంటాను, బెల్లం అయినా షుగర్ అయినా కూడా. అవన్నీ ఇంకా దేవునికి ప్రసాదాలు నైవేద్యాలు చేసినప్పుడే యూజ్ చేస్తాను. ఇక్కడ ఇంకా ఇడ్లీ పెడతా ఉన్నాను పిల్లలకి. వాళ్ళ ఆకలి అవుతా ఉండింది. ఫెస్టివల్స్ అయితే చాలా టైం పడిద్ది కదా మనము పూజ చేసుకోవాలి అంటే, అందుకనే హాలిడేస్ ఉన్న రోజు ఇట్లా ఫెస్టివల్స్ వస్తే మాత్రం ముందే వాళ్ళకు టిఫిన్ అంతా రెడీ చేసి పక్కన పెడతాను. ఇట్లా ఇడ్లీ పిండి ఎక్కువగా ఉందనేసి అయితే కొంచెం తీసి పక్కన పెట్టాను. మళ్ళీ సాల్ట్ యాడ్ చేసి అది evening వేస్తే ఇడ్లీలు సాఫ్ట్గా రావనేసి అయితే కొంచెం ఎంత క్వాంటిటీ కావాలో అంతే క్వాంటిటీ యూస్ చేస్తాను నేను ఎప్పుడైనా కూడా. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తాయి. మా పిల్లలకి ఇడ్లీ అంటే ఇష్టం, ఇడ్లీ సాంబార్ అంటే.
సాటర్డే సండే అప్పుడు సాంబార్ చేసిస్తాను. స్కూల్కి పెట్టమని అడుగుద్ది కానీ సాంబార్ తీసుకెళ్తే సరిగా తింటుందో లేదో అనేసి అయితే నేనే పంపించను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ అయితే బెల్లన్నం చేస్తూ ఉన్నాను. పిల్లలకి ఎక్కువగా బెల్లంతో చేసినవి పెడితే మంచిది కదా షుగర్ కన్నా. అందుకని ఒకటి షుగర్ స్వీట్ చేశాను, ఒకటేమో జాంగ్రీ స్వీట్ చేశాను, రెండు చేశాను. ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక ఇడ్లీ అయితే ఇంకా పిల్లలకి హస్బెండే పెట్టేస్తారు. మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేస్తారు ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో కూడా, ఎప్పుడైనా రెగ్యులర్గా కూడా చాలా హెల్ప్ చేస్తారు నాకు. ఇంకా దేవుని రూమ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ అన్ని ఫ్లవర్స్ అన్నీ తీస్తూ ఉన్నాను. నిన్న పూజ చేసుకున్నాను కదా, ఇవన్నీ ఫ్లవర్స్లో అన్నీ ఒక కవర్లో పెట్టుకొని కవర్లో వేసి బాగా టైట్గా పెట్టేస్తే అవి చెట్లకి అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటాను. బాగా డ్రై అయిన తర్వాత అయితే చెట్లకి కంపోస్ట్ యూజ్ చేస్తాను. ఇంకా అప్పుడైతే లీవ్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది ప్లాంట్ కూడా. ఇంకా అందుకే నేను బయట అయితే పడేయను, అట్లే యూజ్ చేస్తాను. ఇంకా బయట కూడా మార్నింగ్ అయితే ముగ్గు పెట్టుకున్నాను. సో ఇంకా ఫ్లవర్స్ పెట్టాను. ఎక్కువగా చిన్నగా ఉంటుంది కదా, పిల్లలు ఆడుతూ ఉంటారు అనేసి కొంచెం సైడ్గా చిన్నది ముగ్గు వేస్తాను. Only festivals Thursday, Friday, Saturday 3 డేసే వేస్తాను, మిగతా డేస్ మాత్రం వేయను. ఎందుకంటే రెగ్యులర్గా పిల్లలు వచ్చి ఆడి ఆ ముగ్గునంతా అటు ఇటు చేస్తూ ఉంటారు. సో అందుకనేసి అయితే ఈ ఫెస్టివల్స్ అండ్ ఎవ్రీ వీక్ అయితే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే పెట్టుకుంటాను. ఇంకా ఫ్లవర్స్ అన్నీ డెకరేట్ చేసుకున్నాను. ఒక బాబాకి మాత్రము మల్లెపూలు తీసుకొచ్చాను. 40 రూపీస్ పర్ మూర పడింది. కాస్ట్ అయితే ఓకే, రీజనబుల్ అనిపించింది. ఇప్పుడు ఎక్కువగా ఫ్లవర్స్ దొరికాయి కదా మల్లెలు, అయినా కూడా 40 రూపీస్ మూర అంటే ఓకే అనిపించింది. నేనైతే ఇంకా రెడీ అయిపోయి అయితే పూజ చేసుకుంటా ఉన్నాను. ఎక్కువగా గులాబీలు తీసుకొచ్చుకున్నాను, చాలా బాగున్నాయి గులాబీలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి అనేసి అయితే అవి తీసుకొచ్చుకొని ఇంకా బాబాకి ఫస్ట్ వినాయకునికి పూజ చేసుకుని తర్వాత బాబాకి అయితే పూజ చేసుకున్నాను. ఈరోజు గురు పౌర్ణమి కదా, టెంపుల్స్లో అయితే చాలా రష్ ఉంటుంది ఈరోజు. చాలా బాగా డెకరేటింగ్ చేస్తారు టెంపుల్స్ అయినా కూడా, అన్నభోజనం పెడతారు. బెంగళూరులో అయితే ఎవ్రీ థర్స్డే అయితే అన్నభోజనం కూడా చేస్తారు సాయిబాబా టెంపుల్లో. ఇక్కడ దగ్గరలో అయితే టెంపుల్స్ లేవు. ఇదివరకు మేము ప్రీవియస్ హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో ఉన్నప్పుడు దగ్గరలో టెంపుల్ ఉంటే ఎవ్రీ థర్స్డే వెళ్ళేదాన్ని ఫ్రెండ్స్తో. ఇక్కడికి వచ్చినాకైతే టెంపుల్స్ని అయితే చాలా మిస్ అవుతూ ఉన్నాను, దగ్గరలో ఏమీ టెంపుల్స్ లేవు. ఇంకా పూజ అయితే అంతా ఫినిష్ అయిపోయింది, ప్రసాదాలు కూడా పెట్టుకున్నాను. మా పాప అయితే ప్రసాదం కోసం వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడు ఇస్తుంది అనేసి అయితే. ఇంకా కొంచెం పాపకు ఫీవర్ వచ్చింది కదా, డల్గా ఉంది, లేదంటే నా వెనకాలనే తిరుగుతూ ఉండేది. ఇంకా ఫైనల్గా అయితే కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. కన్నడలో కొబ్బరికాయను తెంగినకాయ అంటారు. సో ఎక్కువగా యూస్ చేస్తారు ఇక్కడైతే. వాళ్ళు స్వీట్స్ చేసుకుంటారు, కొబ్బరి అన్నం చేసుకుంటారు, మళ్ళీ ఇంకా చట్నీస్ కూడా ఎక్కువగా చేసుకుంటారు. సో అందుకే ఇక్కడ ఎక్కువగా కొబ్బరి యూస్ చేస్తారు. కొంచెం రేటు కూడా కంపేర్ చేస్తే తక్కువే. బయట తులసి చెట్టు పెట్టుకున్నాను కదా, ఇక్కడ కూడా ఇంకా ఫ్లవర్స్ పెట్టి అయితే దీపం పెట్టాను. చిన్న తులసి ప్లాంట్ అయితే తెచ్చుకున్నాను కానీ చాలా బాగా గ్రోత్ అయింది. నేను తీసుకొచ్చినప్పుడు చిన్నగా ఉండేది అసలు, ఒక 3-4 లీవ్స్ ఏ ఉండేది. ఇప్పుడు చాలా బాగా గ్రోత్ అయిపోయింది. ఎప్పుడైనా ప్లాంట్స్ తీసుకొచ్చుకుంటే చిన్నవి తెచ్చుకుంటేనే మనకి ఈజీగా గ్రో అనేది వస్తాయి. పెద్దవి తెచ్చుకుంటే అవి ఆల్రెడీ అక్కడే గ్రో అయి ఉంటాయి కాబట్టి మనకి ఇంట్లో పెరగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడైనా చిన్నగా ఉన్న ప్లాంటే తీసుకుంటాను. ఇక్కడైతే ఇంకా పూజ అంతా రెడీ అయిపోయినాక అయితే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆలు ఆల్రెడీ హస్బెండ్ నేను కట్ చేసి పెడితే కుక్కర్కి వేసి పెట్టినాడు. సో ఇంకా కర్రీ కూడా రెడీ చేసుకుంటా ఉన్నాను, ఆలు అండ్ టమాటో. ఇంకా నిన్నే నాన్ వెజ్ చేసుకున్నాం కదా సండే, మా పిల్లలు అడుగుతూ ఉన్నారు మళ్ళీ నాన్ వెజ్ అని. బట్ ఈరోజు గురు పౌర్ణమి, evening temple ki వెళ్దాం అనేసి అయితే చెప్తే సరే అని ఊరుకున్నారు. చిన్న పాపకైతే చాలా ఫీవర్ వచ్చేసింది నైట్, 103 ఫీవర్ ఉండే. ఇంకా నైట్ ఎప్పుడు లేచేసి అయితే తడిగుడ్డ వేసి అయితే తుడిచేసాను. ఫీవర్ వచ్చినప్పుడు మెడిసిన్ కన్నా ఇంకా తడిగుడ్డ వేస్తేనే త్వరగా తగ్గిపోయింది. ఇంకా కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. నేను ఈ లోపు అయితే చారు చేస్తూ ఉన్నాను. మా తెలంగాణ స్టైల్లో చాలా బాగుంటుంది ఈ చారు అయితే. పప్పులోకి, ఇలాంటి ఆలు ఫ్రైలోకి చాలా బాగుంటుంది. మేము ఈజీగా చేయొచ్చు ఇదైతే. మనకి కోల్డ్ అయినప్పుడు కూడా అప్పుడు తింటే కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా చారు కావాల్సినవి ఒకేసారి. మా తెలంగాణలో అయితే పచ్చి పులుసు అంటారు, అందరి ఇంట్లో చేసుకుంటారు, చాలా బాగుంటుంది. పిల్లలైతే చారు ఉంటే చాలు ఈజీగా తినేస్తారు. ఇక్కడ ఆలు కూడా రెడీ అయిపోయింది, ఆలు టమాటో బాగుంటుంది కర్రీ. ఇంకా పచ్చి పులుసు కూడా చేసేసాను. పైన ఆనియన్స్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసి అయితే పైన వేసాను. ఇవి తింటూ ఉంటే అయితే భలే టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా అన్నీ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకైతే తినిపించేసి పడుకోబెట్టాలి కాసేపు. Evening temple ki వెళ్దామని అయితే రెడీ అవుతున్నాను. మళ్ళీ పూజ చేసుకున్నాను. ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళాను. నేను, మా పెద్ద పాప. చిన్న పాపకి ఫీవర్ వచ్చింది కదా, సో అందుకే హస్బెండ్ ఇంట్లో ఉన్నారు, పాపను ఇంట్లో పెట్టుకున్నారు. నేను అయితే బుక్ చేసుకుని అయితే వెళ్తూ ఉన్నాను. మాకు ఒక 2-3 కిలోమీటర్స్ ఉంది. ఇక్కడైతే స్ట్రీట్ మొత్తం లైట్స్ ఆన్ చేశారు. చాలా బాగుంది టెంపుల్. కొంచెం గల్లీ లోపలికి ఉంది. ఫస్ట్ టైం నేను ఇక్కడికి ఈ టెంపుల్కి రావడము, ఈ ఏరియాకి వచ్చినాక. ఇంకా అయితే మేము పైన అయితే సాయిబాబా టెంపుల్ ఉంది, కింద ఏమో అమ్మవారి టెంపుల్ ఉన్నారు. బాగుంది టెంపుల్. అసలు మేము మధ్యలో దారి తప్పిపోయాము. పాప అంకుల్ చాలా మంచివాడు, టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేశారు. కొందరు అసలు డ్రాప్ చేయరు, మాది లొకేషన్ ఇక్కడి వరకే, మేము ఇక్కడే డ్రాప్ చేస్తామంటారు. బట్ ఆ అంకుల్కి అయితే నేను ఎక్స్ట్రా మనీ కూడా ఇచ్చాను. కరెక్ట్గా నన్ను డ్రాప్ చేశాడు. మళ్ళీ అది నైట్ టైం కాబట్టి భయమేసింది ఒకదాన్ని వెళ్ళినా అనేసి. ఇక్కడ సాయిబాబాకి అయితే పువ్వులతో అయితే చాలా బాగా అలంకరణ చేశారు. పక్కన అయితే వినాయకుడు ఉన్నాడు. ఇంకా పక్కన కూడా ఏదో దేవుడు ఉన్నాడు, నేమ్ తెలీదు. ఇక్కడైతే చాలా కలర్స్లో కలర్స్ వస్తూ ఉంటే భలే అనిపించింది. టెంపుల్లో కాసేపు చాలా పీస్ఫుల్గా ఉంది. కింద మాత్రము అమ్మవారి టెంపుల్ ఉంది, దొడ్డమ్మ దేవి అని ఉంది. అంటే పెద్దమ్మ తల్లి మీనింగ్. దొడ్డ అంటే పెద్ద, చిక్కు అంటే చిన్న. సో ఇక్కడైతే కూడా చాలా బాగా డెకరేషన్ చేసినారు ఫ్లవర్స్తో కూడా. మార్నింగ్ బాగా జరిగినట్టుంది, evening కాబట్టి ఎక్కువగా మా రష్ ఏం లేరు ఇక్కడ, నార్మల్గా ఉన్నారు. టెంపుల్ లోపల అయితే వేప చెట్టు కూడా ఉంది, మధ్యలో నుంచి పైనకు ఉంది, భలే ఉంది చెట్టు అయితే. ఇక్కడ అన్నభోజనం కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కువగా సాయిబాబా టెంపుల్స్లో అయితే ఎవ్రీ థర్స్డే చేస్తారు కదా, ఇంకా గురు పౌర్ణమి కాబట్టి ఈరోజు evening కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు అప్పటికే ఆల్మోస్ట్ 7:30 8 అయింది. బయట అయితే ప్రసాదాలు పెడతా ఉన్నారు. మా పాప అయితే పెరుగు తినదు, సో పెరుగులో ఫ్రూట్స్ యాడ్ చేసి ఇచ్చినారు. సో తను తినలేదు, లడ్డు తీసుకునింది. లడ్డు అయితే చాలా బాగుంది, బూందీ లడ్డు. ఇంకా ఆ లోపు అయితే నేను ఈ స్ట్రీట్ నుంచి అయితే కొంచెం లోపలికి ఉంది. మెయిన్ రోడ్కి వస్తే ఆటోస్ బుక్ చేసుకుంటే వాళ్ళకి ఈజీగా లొకేషన్ తెలుస్తుంది అనేసి అయితే బయటకు వచ్చి ఇక్కడ ఆటో అయితే బుక్ చేసుకున్నాను. ఇక్కడ దగ్గరలో అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్, చాలా టెంపుల్స్ ఉంటాయి, ఎల్లమ్మ తల్లి, వినాయకుని టెంపుల్స్ చాలా ఉన్నాయి. ఇంకా నేనైతే ఆటో బుక్ చేసుకున్నాను. ఆటో అయితే వచ్చేసింది. ఇంకా పాప నేనైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, కొబ్బరికాయలు 100కి 4 అని అయితే పెట్టేశారు. ఇంకా అయితే వెళ్తూ ఉన్నాం మేము. ఇంకా మీ ఇంట్లో మీరు గురు పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే please subscribe. Thank you for watching. Bye bye.